హాయ్ అండి, మనం రోజంతా హెల్తీగా ఎనర్జీగా ఉండాలంటే మన గట్ హెల్త్ సరిగ్గా ఉండాలి. అందుకోసం విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అలాంటి వాటిల్లో ఒకటి ఉసిరికాయ. ఉసిరికాయలో విటమిన్ సి ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఉసిరికాయని రెగ్యులర్గా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిదండి. అలాంటి ఉసిరికాయతో ఈ వీడియోలో ఒక డీటాక్స్ డ్రింక్ అయితే రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటితో పాటు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే జీలకర్ర, రెండు మిరియాలు కూడా వేసుకొని వాటితో పాటు కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి వడపోసుకోవాలి. వడపోసుకున్న తర్వాత వచ్చిన పిప్పిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకొద్దిగా నీళ్లు వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకొని వడపోసుకోవాలి.
సి
వడపోయకుండా డైరెక్ట్గా తాగుతాం అనుకునే వాళ్ళు అలాగే తాగేసేయచ్చు. ఇలా వడపోసుకున్న తర్వాత గ్లాస్లోకి పోసుకొని గుట్టగుట్ట తాగేసేయడమే. మిగిలిన జ్యూస్ని ఐస్ క్యూబ్లలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పది రోజుల వరకు ఇబ్బంది లేకుండా సరిపోతుంది.
వారే.
రోజు ఒక గ్లాస్ తాగారంటే చాలా మంచిది. ట్రై చేయండి.